శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ భామనే సత్యభామనే, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఈ కథ 2017లో నవ్యలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, శోభనం గదిలో పెళ్లి కూతురు కోసం ఉత్కంఠతో ఎదురుచూస్తున్నాడు సుబ్బురావు. స్పెల్లింగ్ కరెక్టే, అతని నానమ్మ పేరు సుబ్బులు. ఆ సమయంలో ఉండే ఉత్కంఠ కాదది. తన గురించి, తన గ్రేట్నెస్ గురించి భార్యకు చెప్పి ఇంప్రెస్ చేయాలన్న తపన, ఆరాటం అతన్ని నిజంగా నిలవనివ్వడం లేదు. అసహనంగా పచార్లు చేస్తుంటే ఎట్టకేలకు ఆడంగుల నవ్వుల మధ్యలోంచొచ్చింది సీతాసుందరి. తెల్లచీర కట్టుకొని, పాల గ్లాస్ పట్టుకొని, సన్నగా కంపిస్తూ, బెదురుచూపులు చూస్తూ, పీజీ చేసినా ఈ సీన్లో ఈ అవస్థ తప్పదేమో అనుకుంటూ. కమాన్ డియర్, పాలు పాలు మురిపాలు తర్వాత, ముందు మనం ఒకరి గురించి ఒకరం బాగా తెలుసుకోవాలి. ఇదివరకు మాట్లాడుకున్నాం కదండి, అంతకంటే లోతైన పర్సనల్ విషయాలున్నాయి. మన మధ్య దాపరికాలుండకూడదు. ఒకరి గురించి ఒకరం ఎంత బాగా తెలుసుకుంటే అంత గట్టిగా ఫిక్స్ అవుతాం. మీకు లవ్ స్టోరీ ఉందా? సంశయిస్తూనే అడిగింది. No time for such nonsense. కాలేజ్లోనే నా డ్రీమ్కి పునాది పడింది. ఫైనాన్షియల్లీ సౌండ్ పొజిషన్కి చేరి హ్యాపీగా ఉండాలి. బంధుమిత్రులంతా జలసీ ఫీల్ అయ్యే స్థాయిలో ఉండాలి. అది నెరవేరిందని గర్వంగా చెప్పగలను. మీరు గ్రేట్. Thank you. అలా దూరంగా నిలబడ్డావేం? కమాన్, కమ్ here, నీకు అద్భుత లోకం చూపిస్తానురా, ల్యాప్టాప్ ఒల్లోకి తీసుకుంటూ అన్నాడు. ఇప్పుడెందుకండి? ఇప్పుడే కావాలి. దీని ఇంపార్టెన్స్ చూశాక నీకే తెలుస్తుంది. ఆ బొమ్మల బాగోదేమోనండి, బిడియపడింది. బొమ్మలు కాదు, ఫోటోలు. చూడగానే గుమ్మైపోతావు. వీడియోలు ఉన్నాయి. కంగారు భయము ముంచుకొచ్చాయి. మొదటి రాత్రే ఇలాంటివెందుకండి, ఎవరైనా చూస్తే? ఇది భార్యాభర్తల విషయం, ఇతరులకు అనవసరం. కమాన్, కూర్చో, ఫీల్ ఫ్రీ. అతన్ని తాకుతూ కూర్చుంది. తనను సందిట్లోకి తీసుకుంటాడేమో, తొలిముద్దు రుచి చూపిస్తాడేమోనని ఆశగా చూసింది. కానీ అతని దృష్టంతా ల్యాప్టాప్ మీదే ఉంది. స్క్రీన్ మీద ఒక చక్కని బిల్డింగ్ ప్రత్యక్షమైంది. ఇదే మా ఆఫీస్. బ్యూటీ ప్లస్ డిగ్నిఫైడ్గా ఉంది కదూ. టర్నోవర్ ప్రాఫిట్లు కోట్లల్లో ఉంటుంది. ఇలాంటి కంపెనీలో నేను టీమ్ లీడ్ని అవ్వడం రియల్లీ గ్రేట్. ఆన్సైట్కి యుఎస్ పంపిస్తామన్నారు. పెళ్ళయ్యాక నీతో కలిసి వెళ్తానన్నాను. సో మన హనీమూన్ అమెరికాలో కంపెనీ ఖర్చుతో ఎంజాయ్ చేయబోతున్నామన్నమాట. మీరు చాలా తెలివైన వారని పెళ్లి చూపుల్లోనే గ్రహించాను. నీకు ఐక్యూ ఎక్కువే. గుడ్. ఇదిగో ఇదే నా సీట్, నా కంప్యూటర్, ఫోన్. ఈ పక్క క్యాబిన్లోని వాళ్ళంతా నా టీం మెంబర్స్. నా సీట్ అదిరింది కదూ, తలాడించింది. నా శాలరీ గురించి మీ పేరెంట్స్ చెప్పారో లేదో, 9 lakhs package అంటే నెలకు 75,000 అన్నమాట. నువ్వు జాబ్ చేయాల్సిన అగత్యం లేదు. నన్ను ఇంటిని చూసుకుంటూ లైఫ్ అంతా డబుల్ హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు.
ఆమెలో ఆసక్తి సన్నగిల్లింది. చిన్నగా ఆవులించింది. అతడు పట్టించుకోలేదు. అచ్చం తన టీం మెంబర్స్కి వివరిస్తున్నట్టుగా చెప్పసాగాడు. ఇదిగో ఈ సర్ప్రైజ్ చూడు, ఇదే మన డీలక్స్ ఫ్లాట్. మన సొంతం gated community with all facilities. You know 45 lakhs అయింది. ఫర్నిచర్ ఎంత పాష్గా ఉందో చూడు. నువ్వు కలల్లో నీ డ్రీమ్ హోమ్లో ఏమేమి ఉండాలనుకుంటున్నావో అవన్నీ అరేంజ్ చేసేశాను. టీవీ నుండి మైక్రోవేవ్ దాకా ఎవ్రీథింగ్ రెడీ. మన బెడ్రూమ్ చూడు, సినిమా సెట్టింగ్లా ఉంది కదూ. అతని భుజం మీద తలపెట్టుకొని ల్యాప్టాప్లోని దృశ్యాలని చూస్తూ తలాడించింది. బైక్ ఉన్నా సరే నీకెలాంటి ఇబ్బంది కలగకూడదని మొన్ననే కారు కొన్నాను. ఇదే మన కార్, ఎలా ఉంది? మీకు ముందు చూపు ఎక్కువ. Thanks for the compliment, మంచం దిగి పచార్లు చేస్తూ అన్నాడు. నేను అందరిలాంటి వాణ్ణి కాదు, యూనిక్, చాలా ప్రత్యేకమైన వాణ్ణి. లైఫ్లో ప్రతి అంశాన్ని అందంగా చెక్కే అద్భుత శిల్పిని. ఒక్క మాటలో చెప్పాలంటే గ్రేట్ ఫెలోని. పెంపుడు పిల్లి వీపు నిమిరినట్టు మీసం సవరిస్తూ గర్వంగా నవ్వాడు సుబ్బురావు. గెడ్డం కింద చేయాంచుకొని వింటున్నదల్లా నల్లజర్రి మీద పడ్డట్టు అదిరిపడింది. అతని మీసం నల్లగా, వెడల్పుగా, దుబ్బుగా ఉంది. దాన్ని సవరిస్తూ నవ్వుతుంటే చూడడానికి ఎంతో ఇబ్బందిగా, కొంచెం నూన్యతగా, కించిత్ జుగుంసగానూ ఉంది. రోజూ అలా చూస్తూ మౌన శ్రోతలా ఉండడం అసాధ్యమనిపించింది. ఆమె మోములో కళ్ళల్లో కదులుతున్న భావాలనేం పట్టించుకునే మూడ్లో లేడతను. నీకోసం అది తెస్తాను, ఇది చేస్తాను అంటూ చెప్పుకుపోతుంటే అతని మీసాన్నే చూస్తూ దాని గురించే ఆలోచిస్తోంది సీతా సంతోషి. మాటల మధ్యలో ఆమెని సంబోధించబోయి ఆగాడు. నిన్నెలా పిలవను డియర్? సీత అంటే ఓల్డర్, సంతోషి అంటే సంతోషిమాత గుర్తొస్తుంది. ఐడియా, రెండు పదాలు మొదటి అక్షరాలు కలిపి సీసమని పిలుస్తాను. వెరైటీగా గొప్పగా ఉంది కదూ? ఆమె గతుక్కుమంది. అయినా పొడిగా నవ్వి మీ ఇష్టం అంది. అతనికి సీసం మెటల్ గుర్తొచ్చింది. ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అలా అని నాలుక కరుచుకోవడం అవమానంగా అనిపించింది. Thank you sesame, నాకు తెలుసు నువ్వు నా పార్ట్నర్వి, ప్రతి స్టెప్ని గౌరవిస్తావు. నేను నీ కలల రాకుమారుణ్ణి కదా, నీకోసం తెల్లకారు మీద వచ్చిన మగధీరుణ్ణి. నీకో వరమిస్తాను, కోరుకో. రేపు మాట్లాడుకుందామండి, అతని చేయి పట్టుకులాగుతూ అంది. ప్రామిస్ ప్రామిసే, నీకేం కావాలో కోరుకో, ఎంత ఖరీదైనదైనా సరే, ఎంత కష్టమైనదైనా సరే, నీకోసం, సిర్ఫ్ నీకోసం తెచ్చిస్తా, దుబ్బు మీసాన్ని గర్వంగా దువ్వుతూ అన్నాడు సుబ్బు. ఆమె వల్లు జలతరించింది.
తర్వాత అడుగుతానులేండి అదోలా చూస్తూ అంది. నోనో, సుబ్బు the great గురించి నీకు పూర్తిగా తెలీదు. నీ కోరికని అవలీలగా తీర్చేశాక నేనేంటో నా గొప్పతనమేంటో నీకు పూర్తిగా అర్థమవుతుంది. కమాన్ అడుగు, ఏదైనా సరే, ఎలాంటిదైనా సరే నో చెప్పనని మన తొలి రాత్రి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. ఇప్పుడే అడిగితే బాగోదేమోనండి సంకోచిస్తూ అంది. నువ్వు అడిగితేనే నాకు బాగుంటుంది. నో హెసిటేషన్, నో ఫియర్, ఏదైనా సరే అడిగేసే. కమాన్ కమాన్ సీసం, కమాన్ యార్ తొందర పెట్టాడు. మీరు మీరు ఎస్, నేను ఏం కొనాలి? కొనక్కర్లేదు, చేస్తే చాలు. షిట్, చేసేదైతే ఇప్పుడే ఈ క్షణమే చేసేస్తా రెచ్చిపోతూ అన్నాడు. ఇప్పుడు అక్కర్లేదు, రేపు చేసినా చాలు. ఓకే డన్, చెప్పు సీసం. స్టైల్గా మీసం సవరిస్తూ ఫోజ్ కొట్టాడు. మీరు మీసం తీసేయాలి. వాట్ అరిచాడు. ఎంత గట్టిగా అరిచాడంటే తలుపులు కిటికీ సందుల్లోంచి తొంగి చూస్తున్న ఆడంగులు కకావికలాలుగా చెదిరిపోయారు. ఏంటి ఏంటి నువ్వు కోరింది? నా మీసాన్ని గట్టిగా పట్టుకొని అపనమ్మకంతో ప్రశ్నించాడు. మీసం లేకపోతే హిందీ హీరోలా ముద్దొస్తారండి గోముగా అంది. అయ్యో ఇప్పుడేం చెయ్యాలి? తల పట్టుకొని మంచం మీద కూలబడ్డాడు. ఇలాగా అందామె అతని బుగ్గల మీద గాఢంగా చుంబించి వాటేసుకుంటూ. మర్నాడంతా తనలో తను మదనపడుతూ గొనుక్కుంటూ అన్యమనస్కంగా గడిపాడు సుబ్బు. రాత్రి అలా అరిచావేంటల్లుడు? అమ్మాయిలు అరవడం విన్నాం గాని ఇలాంటి విడ్డూరం ఎప్పుడూ వినలేదు, చూడలేదు. భోజనం వడ్డించి చెంపలు నొక్కుకుంటూ అంది పిన్నత్తగారు. నేనెప్పుడు అరిచాను? నాకేం తెలుస్తుంది, అమ్మాయిని అడుగు. ముసిముసి నవ్వులు కుమ్మరిస్తూ వెళ్ళిపోయింది. బుర్ర గోక్కుంటుంటే పిల్లిలా వచ్చింది సీతా సంతోషి. అతిగా ఆలోచించకండి, జుట్టు ఊడిపోతుంది. ఆహాహా, అది కాదు సీసం. పోనీలేండి, నేనేమీ అడగలేదనుకోండి. నా మొదటి కోరిక తీర్చలేదని నేనేమీ అనుకోనులేండి. పోనీ ఇంకేదైనా సొల్యూషన్ ఉంటే ప్లీజ్ వదిలేయండి ఆ ఊసు. అవును, అమెరికాలోనూ మగాళ్ళు గెడ్డాలు మీసాలు లేకుండా నున్నగా షేవ్ చేసుకుంటారటగా. మనం ఎలాగో అక్కడికి వెళ్తాం కనుక అప్పుడు చూసుకోవచ్చులేండి. కానీ మొదటి రాత్రి మొదటి ప్రామిసు అంటూనే ఆ పైన మింగి మెల్లగా జారుకుంది. ముద్ద దిగలేదు సుబ్బుకి. రెండో రాత్రి గదిలోకెళ్లే ముందు బాత్రూంలోకి దూరాడు. తనకెంతో ఇష్టమైన మీసాన్ని, సుబ్బు the great అనిపించే ప్రెస్టీజియస్ మీసాన్ని తనివితీరా చూసుకున్నాడు. రకరకాలుగా నిమిరాడు. పిమ్మట కళ్ళ నుండి పొటపొటా కన్నీటి పొట్లు రాలిపోతుంటే రేజర్ అందుకొని కళ్ళు మూసుకొని కోడిపిల్లను కూనీ చేస్తున్నట్టుగా మీసాన్ని గదిలోకి అడుగు పెడుతూనే గమనించింది. పరుగున వెళ్ళి సుబ్బు మోముని ముద్దులతో ముంచెత్తింది సీసం. మచ్చలేని చందమామలా అచ్చమైన మన్మధుడిలా ఉన్నారు. అతడు పొంగిపోయిన మాట నిజమేగాని కళ్ళెత్తి ఆమెను చూడలేక తలదించుకున్నాడు. నా హబ్బీ రియల్లీ గ్రేట్, నా కోసం ప్రాణప్రదమైన మీసాన్ని బలిచ్చిన గ్రేటెస్ట్ హీరో అంటూ పొగడ్తలతో ముంచెత్తింది. ఉబ్బిపోయాడు సుబ్బు. ఎస్, నేను గ్రేట్ అనుకుంటూ మీసం సవరించబోయిన వాడల్లా అక్కడ చర్మం నున్నగా తగిలేసరికి బావురమన్నాడు. చాచా ఊరుకోండి, ఎవరైనా వింటే శోభనం గదిలో ఏడ్చిన మొట్టమొదటి మగాడు మీరేనని చరిత్రలో నమోదు చేస్తారు. చటుక్కున పిన్నత్తగారి మాటలు గుర్తొచ్చాయి. తలుపు వంక కిటికీ వంక భయంగా అనుమానంగా చూస్తూ ఏడుపు మింగేశాడు. మర్నాడు శనివారం. కంపెనీకి హాలిడే గనుక పెళ్లికి రాని కొలీగ్స్ 2 సుమోల్లో జంట సునామీల్లా వచ్చారు. మూతి దగ్గర కర్చీఫ్ అడ్డం పెట్టుకుని ఆహ్వానించాడు సుబ్బూరావు. పలహారాలు పెళ్లి జోక్సు అయ్యాక, మీలో ఏదో తేడా కనిపిస్తోంది సుబ్బుగారు అన్నాడో పెద్దాయన. పెళ్ళయింది కదా అని నవ్వి, మగాడి స్వేచ్ఛ పౌరుషాలు పోతాయి మరి అంటూ పల్లికిలించాడో భార్యాబాధితుడు. మన సుబ్బు ఆర్డినరీ ఫెలో కాదు, సుబ్బు ఆల్వేస్ గ్రేట్. అసలతడి మీసాల్లోనే రాజసం ఉంది తెలుసా అంటూ ఆగి, నీ ట్రేడ్ మార్క్ మీసాన్ని దాచుకోకు సుబ్బు, వాటిని కనపడని ఫోస్ కొట్టని అన్నాడు హెచ్ఆర్. సుబ్బు కంగారు పడిపోయాడు. మీకు టైం అయినట్టుంది, 3 అవర్స్ జర్నీ కదా. భలేవాడిపోయ్, నీ వైఫ్ని పరిచయం చేయవు, నీ టేస్ట్ ఇంట్రెస్ట్ మాకు తెలియొద్దు అందో గడుగ్గాయ్. బామ్మర్దిని పిలిచి చెబుతూ మూతిమించి కర్చీఫ్ తీశాడు సుబ్బూరావు. అతని పేడి మొహాన్ని చూసి మోహమొహాలు చూసుకున్నారంతా. నీ మీసం ఏమైంది? ముఖాన్నే అడిగేశారొకరు. పొరపాటున కట్టయిందేమో అన్నారింకొకరు జాలిగా చూస్తూ. అదేం కాదు, వాళ్ళావిడ తీసేమనుంటుంది కదండీ సుబ్బుగారు, ఇంకో అమ్మాయి గడుసుగా అడిగింది. యూటూ అంటూ అదోలా చూశాడు ఇందాకటి భార్యాబాధితుడు. తడబడ్డాడు, తబ్బిబ్బు పడ్డాడు. ఆహాహా, అది కాదు, మరేంటంటే పెళ్లిలో మీసాలు తీసేయడం మా ఆచారం అంతే, that's all, ఇంకేం కాదు. అద్భుతమైన ఐడియా వచ్చినందుకు పొంగిపోతూ అన్నాడు. అబద్ధం, పెళ్లి ఫోటోలో మీ మీసం నల్లపిల్లి తోకలా ఉంది అందో ఆడకొలిగ్. అమాంతం మీదపడి ఆమె పీక పిసికేయాలన్నంత కోపము ఆవేశము గటగటా వచ్చాయి సుబ్బూకి. వాటికి బిరడా వేసేసి వెర్రిగా నవ్వాడు. మీసం మీద సీసం అంటూ ఓ పాత సినిమాలో రేలంగి మామగారి మీసం మీద సీసపత్యం అద్భుతంగా చెబుతాడు అన్నారొకరు సీసం వస్తుంటే. సీసం మీసం ఏం లేవు, అంతా ట్రాష్. తన పేరు సీతా సంతోషి, ఎంబీఏ పరిచయం చేశాడు సుబ్బు. ఆకుకి అందని పోకకి పొందని అతని మాటలకు అయోమయంగా చూశారు. పిమ్మట ఏదో ఉందనుకుంటూ భుజాలెగరేశారు. పెళ్లికాని ఆడకొలిగ్స్ సీతా సంతోషి మీద ప్రశ్నలతో దాడి చేశారు.
సీతా సంతోషి చాలా పొదుపుగా గడుసుగా మాట్లాడింది. మొగ కొలీగ్స్ సంతుష్టులై ఆడ కొలీగ్స్ అసంతృప్తులై మరోసారి వివాహ శుభాకాంక్షలు చెప్పి వెళ్ళిపోయారు. చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా ఉంది అన్నాడు సుబ్బు పై పెదవి పైభాగాన్ని తడుముకుంటూ విచారంగా. అదేం మాట, కొత్త లక్స్ సబ్బులా మెరిసిపోతుంటేను అందామె నవ్వనుచుకుంటూ. ఇంతలో ఆమె ఫ్రెండ్స్ మిడతల దండులా వచ్చేసరికి గబగబా లోపలికెళ్ళిపోబోయాడు సుబ్బు. నీ హబ్బీ సాఫ్ట్వేర్ కాదు, ఈ భూప్రపంచం మీద తనంత గ్రేట్ పర్సన్ లేడని అతగాడి గాఢాభిప్రాయం. అతనికి నిలువెల్లా పురుషాహంకారం ఉందే బాబు, అది లేకపోతే మంచోడే పాపం. శ్రీ మహావిష్ణువు దూర్వాస మహర్షి అరికాల్లో కంటిని చిదిమినట్టు నువ్వే ఏదో మంత్రం వెయ్యాలి, లేకపోతే చిడతలు పట్టుకొని నువ్వు అతగాడి భజన చేయాల్సిందే అంటూ సీరియల్ డైలాగ్ సీరియస్గా ఆమెకి చెప్పెళ్ళిపోయారప్పుడు. హాయ్ బావగారు అంటూ ఒకరు సుబ్బు కాళ్ళకి బంధం వేసేసరికి లోపలికి పారిపోవాలనే ప్రయత్నం విరమించి మళ్ళీ కర్చీఫ్కి పని చెప్పాడు. నోరు కాలిందా బావగారు అడిగింది ఇంకో అమ్మాయి. ఆహాహా అది కాదు, ఊరికే నసుకుతూ కర్చీఫ్ తీశాడు. అతని మొహాన్ని, ముఖ్యంగా నున్నగా గొరిగిన మీసభాగాన్ని చూసి మూర్ఛపోబోయ్ నిలదొక్కుకొని స్నేహితురాలి వంక యమ ఆశ్చర్యంగా చూశారు. ఆ చూపుల్లో 2 రాత్రులకే పెంపుడు జంతువుగా మార్చేశావన్న భావం లేకపోలేదు. ఆమె పెదవుల మీద విజయహాసం నర్తించింది. నేను సీతని, సంతోషిని, సీసంని కాదు, సత్యని అని ఆమె చెప్పలేదు. ఆమె దరహాసం అదరహాసం చెప్పింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన సింహప్రసాద్ గారి కథ భామనే సత్యభామనే సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.